హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము చందేరి పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. దీనికి two sides plain silver border వచ్చింది. దానిపైన మళ్ళీ సిల్వర్ డిజైన్తో ఇంకొక బార్డర్ వచ్చింది. వాటిపైన పికాక్స్తో మీనా వర్క్ వచ్చి ఇంకొక బార్డర్, అంటే మొత్తము త్రీ టైప్స్ ఆఫ్ బార్డర్స్ వచ్చాయండి ఈ శారీకి. పెద్ద బార్డర్ వచ్చింది మొత్తం ఓవరాల్గా శారీ బార్డర్ అనేది చాలా పెద్దగా అనిపిస్తుంది. పికాక్స్ డిజైన్తో వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో మనకు లీవ్స్ డిజైన్తో బుటీస్ వచ్చాయండి. అన్నీ దగ్గర దగ్గరగా వచ్చాయి బుటీస్ కూడా చూడండి. ఇది క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది కింది వైపు బార్డర్ సేమ్ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ సిల్వర్ బార్డరు, మధ్యలో డిజైన్తో సిల్వర్ బార్డరు, పైన పికాక్స్తో డిజైన్ వచ్చింది. ఇది శారీ అండి. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీతో ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది. ఈ శారీకి blouse sari colour plain red blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ బార్డర్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి లైట్ బ్లూ షేడ్లో ఉందండి, పేస్టల్ కలర్లో. టూ సైడ్స్ మనకు ప్లెయిన్ బార్డరే వస్తుంది, జరీ బార్డర్ కాదు. ప్లెయిన్ బార్డర్ వచ్చేసి మధ్యలో చిన్నగా జరీ లైన్ వస్తుంది, సిల్వర్ జరీతోటి స్కర్ట్ బార్డర్ లాగా వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బూటీస్ వచ్చాయి. వాటి మధ్యలో పీచ్ కలర్తో చిన్నగా మీనా వర్క్ వచ్చిందండి. ఇది శారీ. కింది వైపు కూడా సేమ్ బార్డరు, శారీ కంటే కొంచెం డార్క్ కలర్ వచ్చిందండి బార్డరు. పళ్ళు పీచ్ కలర్ మీద సిల్వర్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, పీచ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. టూ సైడ్స్ ప్లెయిన్ బార్డర్ ఉంటుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి. సేమ్ డిజైన్ వచ్చింది, ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ ప్రైస్ కూడా eleven thousand five hundred rupees అండి. ఇంకొకటి వచ్చేసి లైట్ స్కై బ్లూ షేడ్లో ఉంది, సేమ్ డిజైన్ సెల్ఫ్ బార్డర్తో వచ్చింది. ఈ శారీ ప్రైస్ కూడా eleven thousand five hundred rupees అండి. ఇంకొకటి లైట్ ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, మిక్స్డ్ కలర్ ఉంది శారీ అంతా, సేమ్ డిజైన్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ కూడా eleven thousand five hundred rupees అండి. లైట్ లావెండర్ కలర్లో ఉందండి ఈ sari. Two sides silver zari border వచ్చింది. బార్డర్ తర్వాత గ్యాప్ తీసుకుని మళ్ళీ రెండు జరీ లైన్స్ వచ్చాయి.
మధ్యలో అంతా ఇలా చిన్న సిల్వర్ జరీతో బూటీస్ వచ్చాయి. మధ్యలో ఫ్లవర్ మాత్రం ఎల్లో కలర్లో ఉందండి. చాలా చిన్న చిన్న బూటీస్ దగ్గర దగ్గర శారీ నిండా ఉన్నాయి ఇవి. ఇది శారీ. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చిందండి. ఈ శారీకి blouse sari colour self blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి డార్క్ పీచ్ కలర్లో ఉందండి. Two sides silver zari border వచ్చింది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బూటీ వచ్చింది ఫ్లవర్ డిజైన్లో. మధ్యలో ఫ్లవర్ మాత్రం ఒక మొగ్గ బ్లూ కలర్లో వచ్చింది. బ్లూ కూడా కాదు, గ్రీన్ షేడ్లో ఉంది కొంచెం అది. శారీ అంతా ఇలా డిఫరెంట్ బూటీస్తో వచ్చింది. ఇది రెగ్యులర్గా ఉండే మన ఫ్లవర్ బూటీ కాకుండా కొంచెం డిఫరెంట్ షేప్లో ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి ఈ శారీకి మనకు చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చింది పళ్ళు, సిల్వర్ జరీతోటి పళ్ళు వచ్చింది. ఈ శారీకి blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ జరీతో బార్డర్ ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్లో ఉందండి. టూ సైడ్స్ ఈ శారీకి పెద్ద బార్డర్ వచ్చింది. Silver zari border, plain border వచ్చింది. దానిపైన మళ్ళీ జ సిల్వర్ జరీతోనే డిజైన్ వచ్చి బార్డర్ వచ్చింది. దానిపైన పీకాక్స్ తోటి పెద్దగా మళ్ళీ ఇంకొక డిజైన్ వచ్చిందండి, క్రీపర్ లాగా. ఇలా మూడు త్రీ టైప్స్ వచ్చింది బార్డరు, పెద్ద బార్డర్ వచ్చింది. దాంట్లో పీకాక్స్ మధ్యలో మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి, లీఫ్ లాగా వచ్చింది డిజైను. దాని మధ్యలో కూడా ఇలా మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది శారీ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది, ప్లెయిన్ బార్డరు, మధ్యలో డిజైన్ వచ్చి బార్డరు, దానిపైన పికాక్స్ తోటి క్రీపర్ లాగా వచ్చింది. ఇది బార్డర్. ఈ శారీకి పళ్ళు ఇలా మెరూన్ కలర్ మీద సిల్వర్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి contrast blouse, maroon colour blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ బార్డర్స్, జరీ బార్డర్ వస్తుంది. ఈ sari price twelve thousand five hundred rupees అండి. చందేరి పట్టు శారీలోనే దీని బార్డర్ అనేది డిఫరెంట్ బార్డర్తో వచ్చిందండి. ఇది చిన్నగా గోల్డ్ జరీతో మన కడ్డీ బార్డర్ లాగా వచ్చి దానిపైన ఇలా మనకు టెంపుల్ డిజైన్ లాగా మీనా వర్క్ తోటి మధ్యలో బార్డర్ వచ్చిందండి. సిల్వర్ జరీ మీద గోల్డ్ జరీతో మీనా వర్క్ వచ్చి వచ్చింది బార్డరు. ఇది డిఫరెంట్ బార్డర్ వచ్చింది దీంట్లో. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో ఫ్లవర్ బూటీస్ వచ్చాయి శారీ మొత్తము.
కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి సిల్వర్ జరీ లైన్స్తో టిష్యూ పళ్ళు వస్తుంది. ఈ శారీకి సెల్ఫ్ బ్లౌజే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజు. చిన్నగా మనకు గోల్డ్ జరీ లైన్ లాగా రిబ్బన్ అంచు వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఇది ఒక రెడ్ కలర్లో ఉందండి చందేరి పట్టు శారీని. దీనికి కూడా గోల్డ్ జరీతో చిన్న రిబ్బన్ బార్డర్ లాగా వచ్చింది. దానిపైన ఇలా డిఫరెంట్ డిజైన్ తోటి మనకు టెంపుల్ డిజైన్ లాగా బార్డర్ వచ్చింది. సిల్వర్ జరీతో బార్డర్ వచ్చి మధ్యలో గోల్డ్ జరీతో మీనా వర్క్ లాగా వచ్చిందండి. ఇది బార్డరు. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతోనే ఫ్లవర్ బుటీస్ వచ్చాయి. శారీ నిండా ఉన్నాయి ఇవి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది. గోల్డ్ కలర్ గోల్డ్ జరీతో రిబ్బన్ అంచులాగా వచ్చి దానిపైన సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది. పళ్ళు సిల్వర్ జరీతో టిష్యూ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. గోల్డ్ జరీతో ఇలా చిన్నగా రిబ్బన్ అంచులాగా వచ్చింది. ఇది చిన్న బార్డర్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. ఈ sari price eleven thousand five hundred rupees అండి. ఇవన్నీ చందేరి పట్టు శారీస్లో ఈరోజు ఉన్న న్యూ కలెక్షను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా వచ్చి పర్చేజ్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు ఎలా వీలైతే అలా చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.